హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము చెక్క పకోడీలు, అవేనండి రిబ్బన్ పకోడీలు ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం అయితే నేను ఒక మీడియం సైజు గ్లాస్ తీసుకొని దాంతో 4 గ్లాసులు వరిపిండి వేసుకున్నానండి. దీనిలో ఈ ప్రాసెస్లో మనము ప్రతి ఒక్కటి కూడా జల్లించుకోవాలండి. ఎందుకంటే అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, రంధ్రాలు దిగవు తొందరగా. అయితే మనము ముందైతే వరిపిండిని జల్లించుకుందాము. దానిలో ఏమన్నా పీసులు అలాంటివి ఉంటే పక్కకి వెళ్ళిపోతాయండి, గిన్నెలో ఉంటాయి కదా అవి. దాని తర్వాత మనము ఒక 1/4 శనగపిండి వేసుకున్నానండి దానికోసం అని చెప్పి నేను. దాని తర్వాత కొంచెము జీలకర్ర, కొంచెము వాము, ఒక గ్లాసు ఎండు శనగపప్పు వేసుకున్నానండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాను. దాని తర్వాత మళ్ళీ కొంచెము నువ్వులు వేసుకున్నాను. అవి కూడా మనకి దిగవు కాబట్టి అవి కూడా మిక్సీతోనే కలుపుకున్నాను. దీనికి కొంచెము డాల్డా యాడ్ చేశాను. ఇదిగోండి, మనకి తగినంత సాల్టు, టేస్ట్ సరిపడా సాల్టు, కొంచెం కారం. మన టేస్ట్ ఎంత ఉంటే కొంచెం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు కదండి, టేస్ట్కి సరిపడా కారము. ఇదంతా ప్రాపర్గా కలుపుకోవాలండి. పిండి పొడి పిండి అప్పుడే మనం కనుక నీట్గా కలిపేసుకుంటే కనుక ఉప్పు కారాలు అనేవి సరిపోయినాయా లేదా అని చూసుకొని, ఇన్కేస్ సరిపోకపోతే కనుక మళ్ళీ ఇంకొకసారి దానికి కొంచెము ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకుంటాము. ఇదిగోండి, నేను చూసిన కన్సిస్టెన్సీలో పిండిని కలపాలండి. ఎందుకంటే డాల్డా వేసాం కదా, ఇవి మనకి గుల్లగా రావాలంటే డాల్డా వేసి పిండి అంతా కలిసేటట్టు మెత్తగా ఉండకొచ్చేంత వరకు కలపాలండి. అది పొడి పిండే చేస్తే మనకు ఉండకొచ్చేలాగా ఉండాలి. ఇదిగోండి, చూసిన విధంగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి మనకి. ఇదిగోండి, నేను మనకి ఇక్కడ చూపించిన విధంగా పిండి అనేది నీట్గా కలుపుకోవాలండి. మనము పిండి అనేది జిగట వచ్చేంత వరకు కలుపుకుంటేనే మనకి క్రిస్పీగా వస్తాయండి అవనేది. ఇదిగోండి, ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుందాము. ఇంకో పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా వస్తుందండి, స్మూత్గా వస్తుంది పిండి అనేది. దీనిని మనము చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, పావులు, అవి ముందు ఆయిల్ రాసుకుందాం దానికి. ఇదిగోండి, చూసిన విధంగా ఆయిల్ రాసుకుంటున్నాము. మనకి ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే కనుక స్మూత్గా దిగుతాయండి, బరక బరకగా రాకుండా స్మూత్గా దిగుతాయి ఇవనేవి. ఇదిగోండి, చూసారు కదా. ఇదిగోండి, ఇలా చూసిన విధంగా చేసుకోవాలి. పిండి అనేది ఎందుకు మనము 5 మినిట్స్ వరకు పక్కన పెడతామంటే అండి, ఏదన్నా చిన్నది మనం కలిపేటప్పుడు ఎక్కడన్నా బై మిస్టేక్లో ఉండల్లాంటిది ఏదన్నా ఉంటే కనుక ఇలా పక్కన పెట్టినప్పుడు అది అనేది మళ్ళీ మనం కలుపుకున్నప్పుడు పోతుంది. ఎందుకంటే మనం ఆయిల్తో చేస్తాం కదండి, ఏదన్నా ఎక్కడన్నా కొంచెము ఉండలు అలాంటివి ఉంటే కనుక అవి పేలిపోతాయి. సో దానికోసం అని చెప్పి మనం పిండి ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుంటాము.
ఇదిగోండి, మనం పక్కన పెట్టుకున్న తర్వాత కళాయిలో నూనె అయితే హీట్ చేసుకున్నామండి. ఇదిగోండి, హీట్ అయిన తర్వాత ఇలా వేసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా పడుతున్నాయో. ఇది అన్నీ మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టేసుకుంటే కనుక ఈ చెక్క పకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఎక్కడ కూడా ఆ పావులకి అడ్డం పడదు. మన వాము కానీ లేదంటే జీలకర్ర కానీ అన్నీ మిక్సీ పట్టి జల్లించుకొని వేసుకోవాలండి. దీనిలో ఇదొక్కటే చిన్న టిప్ అండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్ ఏదైనా సరే దీనిలో మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత దాన్ని ఒకసారి జల్లించుకోవాలి మనము. అప్పుడే మనకి ఈ రిబ్బన్ పకోడీలు అనేవి క్లారిటీగా వస్తాయండి. లేదంటే కనుక నూనెలో పగిలిపోతూ ఉంటాయి. ఇదిగోండి చూసారు, వీటికి కాంబినేషన్గా నేను పచ్చిమిర్చిని వేయించి కొంచెం కరివేపాకును కూడా వేయించి దానికోసము పిల్లలకి ఇష్టంగా తింటారని చెప్పి గార్నిష్ చేసి పెట్టానండి. ఇదిగోండి చూసారు కదా ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. ఇగో చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి, ఇలా మనము పచ్చిమిర్చిని కరివేపాకుని దానికి యాడ్ చేసుకుంటే కనుక మనం బయట తిన్నట్టే ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి.